ఉంటాం. కాని చూస్తేనేమో కష్టాలన్నీ మనకే వస్తుంటాయి. అదే టైంలో అస్సలు దేవుణ్ణి పట్టించుకుని వాళ్ళు చాలా సంతోషంగా, సుఖంగా ఉంటారు. ఇది చూసినప్పుడు మనలో చాలామందికి అసలు దేవుడున్నాడా, ఉంటే ఈ అన్యాయమేంటి అనిపిస్తుంది కదా? సరే, సరిగ్గా ఇదే ప్రశ్నకు మన పురాణాల్లో ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఇదిగో ఇదే ప్రశ్న. అసలు సమస్య అంతా ఇక్కడే ఉంది. భక్తితో దేవుణ్ణి పూజించేవాళ్లకేమో అడుగడుగున కష్టాలు. కాని తప్పుదారిలో నడిచేవాళ్లకు, దేవుడంటే లెక్కలేని వాళ్లకు వాళ్ల జీవితం హాయిగా సాగిపోతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకిలా? ఈ వైరుధ్యమేంటి? ఈ సందేహంతోనే మన కథ మొదలవుతుంది. చూడండి, ఈ డౌట్ మనకే కాదు, సాక్షాత్తు నారద మహర్షికే వచ్చింది. ఆయన ఇక ఆగలేక నేరుగా వైకుంఠానికి వెళ్లి శ్రీమహావిష్ణువుని అడిగేశారన్నమాట. స్వామీ, ఏంటిది, ఈ అన్యాయమేంటి అని. దానికి విష్ణుమూర్తి మెల్లగా నవ్వి, నారదా!